Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే మీకు ఆల్ అని నోటిఫికేషన్ కనబడుతుంది. సో దాన్ని ప్రెస్ చేసినట్లయితే మీకు నేను ఏ వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఎంతో ఇన్ఫర్మేషన్ అంటే mutual funds, life insurance, health insurance, అలాగే మోటార్ ఇన్సూరెన్స్ అన్ని సమాచారాలన్నీ మన ఛానల్లో మీకు దొరుకుతుంటాయి. సో దీనికి సంబంధించినటువంటి వీడియోస్ అన్ని డిస్క్రిప్షన్లో నేను playlist యొక్క లింక్స్ ఇస్తున్నాను. సో వాటి ద్వారా వెళ్ళి మీరు మన యొక్క ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడొచ్చు. చాలా డౌట్స్ క్లారిఫై అవుతాయి మీకు. సో ఈరోజు ఇంకా ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్ రూపంలో మనకు అడుగుతున్నారు. సో మీరు బ్యాక్ సైడ్ నేను టీవీలో దీన్ని ప్రజెంట్ చేశాను, SBI energy opportunities fund. So ఇది మనకు లాంచ్ అయ్యి దాదాపు ఒక సంవత్సరం దాటిపోయింది. అంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ మీకు అది 2024 ఫిబ్రవరి జూన్ మధ్యలో ఇది లాంచ్ కావడం జరిగింది. ఇంకా ఇప్పటి వరకు చూసినట్లయితే దీని యొక్క పర్ఫార్మెన్స్ అడుగుతున్నారు చాలామంది మన సబ్స్క్రైబర్లు ప్రశ్నించారు, సార్ ఏమవుతుంది ఏమవుతుంది అనేసి. సో ఇప్పుడు మీకు గమనించినట్లయితే ఎన్ఏవి ఎంత ఉందండి, 10 రూపీస్ 59 పైస్ మనకు ఇప్పుడు ఉందన్నమాట ఈరోజు. అంటే ఓవరాల్గా అప్పటి నుంచి ఇప్పటి వరకు దీని యొక్క రిటర్న్స్ అనేది ఎక్స్పెక్ట్ చేసిన విధంగా కనపడడం లేదు. అంటే సో 1 ఇయర్ అవుతున్నా కూడా చాలా తక్కువ రిటర్న్స్లోనే మనకు ఈ ఎనర్జీ ఫండ్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, నేను చాలాసార్లు మన సబ్స్క్రైబర్లకు ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను. సో ఎవరైనా కానీ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు దయచేసి 1 ఇయర్, 2 ఇయర్స్, 3 ఇయర్స్ అనే ఉద్దేశంతో దయచేసి రావద్దండి. సో ఎందుకని నేను చెప్తాను, కనీసం అంటే మీరు 5 సంవత్సరాలు ప్లాన్ చేసుకోండి. కనీసం అంటే మినిమం అనుకోండి అది 5 ఇయర్స్. సో ఈరోజు మీరు ఒకవేళ ఈరోజు మీరు ఇన్వెస్ట్ చేసినా కూడా మార్కెట్ బాగా పెరిగిండొచ్చు, ఫండ్స్ చాలా బాగా పెరిగిండొచ్చు, అయినా కూడా మీ ఈరోజు లంసమ్, నేను ఏం మాట్లాడుతున్నాను, లంసమ్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను, sip గురించి మాట్లాడడం లేదు. సో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకునే వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు, ఎందుకంటే అది మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది కాబట్టి మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ అనేది సో యావరేజ్ అవుతూ వెళ్తుంది కాబట్టి ఫండ్ యొక్క వాల్యూ అనేది అప్ అండ్ డౌన్స్ అయినా కూడా ఎన్నేవి మీకు ఎవ్రీ మంత్ ఇన్వెస్ట్మెంట్స్లో కవర్ అవుతుంది. లంసమ్ చేసిన వాళ్ళకు మాత్రం కొంచెము గుండెల్లో గుబులు అనేది ఉంటుంది. ఎందుకంటే ఫండ్ అనేది పెద్దగా పర్ఫామ్ చేయకపోయినా కూడా, లేదంటే మార్కెట్ పడినప్పుడు ఫండ్ తగ్గినా కూడా, సో ఖచ్చితంగా ఒక భయం అనేది ఏర్పడే అవకాశం ఉంది. సో అందుకే మీరు మినిమం ఒక 5 సంవత్సరాలు Mutual Fund ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు కూడా మినిమం 5 సంవత్సరాలు ప్లాన్ చేసుకోండి. సో అప్పుడే మీకు రిటర్న్స్ అనేది కనబడతాయి, ఇదనమాట. సో సరే, మరి SBI energy opportunities fund మరి ఏదైతే అది లాంచ్ అయిందో, లాంచ్ అయిన దగ్గర నుంచి మార్కెట్ ఏమైనా బాగుందో చెప్పండి. 2024లో మీకు తెలుసు, ప్రీవియస్ 6 మంత్స్ అంటే ఒక నెల క్రితం నుంచి, ఒక నెల కంటే ముందు నుంచి మనకు ఓవరాల్గా పర్ఫార్మెన్స్ అనేది చాలా పూర్గా, అంటే స్టాక్ మార్కెట్స్ రకరకాల ఇంటర్నేషనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఎంతో ఒడిదుడుకులు లోనై, సో ఆటోమేటిక్గా చాలా ఫండ్స్ ఇంకా ఆ యొక్క వాలిటిలిటీని భరించలేక చాలా షేర్స్ అనేది డౌన్ అయిన సందర్భాలు ఉన్నాయి. సో అలాంటి సందర్భాల్లో మరి ఆ ఎఫెక్ట్ ఎక్కడ పడుతుంది? మరి మ్యూచువల్ ఫండ్స్ మీద కూడా పడే అవకాశం ఉందన్నమాట. సో ఒక 10%, 15% కరెక్షన్ అయినటువంటి ఫండ్స్ కూడా ఉన్నాయన్నమాట. అయితే ఆ సందర్భంలో లాంచ్ అయినటువంటి ఏదైతే ఎన్ఎఫ్ఓస్ ఉంటాయో ఖచ్చితంగా వాటి మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది కదా. సో అదే జరిగింది అంతే, అంతకంటే ఏం లేదు. సో ఎప్పుడైతే మార్కెట్ అనేది భారీగా పతనాలు జరుగుతాయో ఖచ్చితంగా Mutual Funds ఇన్వెస్ట్మెంట్స్ మీద కూడా, మ్యూచువల్ ఫండ్స్ మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది. అందుకే mutual fund investments are subject to market risk అన్నారు. మార్కెట్ యొక్క రిస్క్ ఖచ్చితంగా దీని మీద ప్రభావం చూపించేదిగా ఉంటుందన్నమాట. ఇది ఇంతకుమించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మనం మ్యూచువల్ ఫండ్స్కి ఎందుకు వస్తున్నాము? 12% రిటర్న్స్ ఇస్తే చాలు అనే ఉద్దేశంతో మనం వస్తున్నాము. సో ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ లేకపోతే వేరే వేరే మనకు రిటర్న్స్ వచ్చే, ఇంట్రెస్ట్ వచ్చే ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే రంగాలు ఉన్నాయో వాటిని కాదనుకొని మనం మ్యూచువల్ ఫండ్స్కి ఎందుకు వస్తున్నామంటే, ఇక్కడ ఫండ్ మేనేజర్ అనే ఒక పర్సన్ అనేది ఉంటాడనమాట. సో ఒక టీం ఉంటుంది. ఈ ఫండ్ మేనేజర్స్ ఏం చేస్తారంటే మన యొక్క ఇన్వెస్ట్మెంట్స్ అన్ని తీసుకొని ప్రాపర్ కంపెనీస్ మీద డైవర్సిఫై చేస్తారనమాట. అంటే డివైడ్ చేస్తారు ఎన్నో కంపెనీల మీదకి మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎనర్జీ, SBI ఎనర్జీ అని మాత్రం మీకు కనబడుతుంది. ఎనర్జీ అంటే ఎన్నో రకాల కంపెనీలు, అంటే పవర్కి సంబంధించిన, కరెంటుకు సంబంధించినటువంటి ఎనర్జీ సంబంధించిన కంపెనీల మీద ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఇవి మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ డివైడెడ్ బై అయింది అనమాట. సో ఫండ్ మేనేజరు ఈ విధంగా డైవర్సిఫై చేసి రిటర్న్స్ తీసుకోవడానికి వాళ్ళు ప్రతిరోజు ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఇది అనమాట. సో మార్కెట్ అనేది పడ్డప్పుడు అంటే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో జరిగాయి మనకు తెలుసు. అమెరికా ఎలక్షన్స్ అని, తర్వాత మన ఇండియాలో కూడా ఎలక్షన్స్ జరిగాయి, రకరకాల యుద్ధ వాతావరణాలు అవి ఇవి, ఇజ్రాయెల్ గాజా యుద్ధము, తర్వాత ఇజ్రాయెల్ లెబనాన్ యుద్ధము, ఇవన్నీ కలిపి ఒక ప్యాకేజ్ లాగా మనకు ఒక 6 నెలలు ఒక రకంగా చెప్పాలంటే 6 నెలలు ఇవి మార్కెట్ మీద ఎఫెక్ట్ పడ్డాయి అన్నమాట. దానివల్ల ఆ సమయంలో ఒక 4 నెలల వ్యవధిలో అంటే 2024 ఏదైతే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే తర్వాత ఆల్మోస్ట్ లాంచ్ అయినటువంటి ఎన్ఎఫ్ఓస్ డిసెంబర్ వరకు లాస్ట్ ఇయర్లో లాంచ్ అయినటువంటి ఎన్ఎఫ్ఓస్ అన్నీ కూడా ఈవెన్ జనవరి వరకు 2020 జనవరి, ఫిబ్రవరి రీసెంట్ వరకు కూడా చాలా ఎన్ఎఫ్ఓస్ కూడా పెద్దగా పర్ఫార్మెన్స్ చేయలేదు. రీజన్ ఏంటంటే కారణం అదే, ఏంటి మార్కెట్ ఒడిదుడుకులు అనేది భారీగా ఉండడం వల్ల. సో సెల్లింగ్ ప్రెజర్, ఇన్వెస్టర్స్ ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఇంటర్నేషనల్ లెవెల్లో భయాందోళనకు గురైనప్పుడు ఆటోమేటిక్గా సెల్లింగ్ ప్రెజర్ పెరుగుతుంది, అంతే కదా. చాలామంది ఇన్వెస్టర్స్ వాళ్ళు బయటకు వచ్చేస్తారు, ఇదంతా ఎందుకు లేని. తర్వాత ఫారెన్ ఇన్వెస్టర్స్ బయటకు వచ్చారు, డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ బయటకు వచ్చారు. ఇవన్నీ ఎక్కడ పడతాయి? సో స్టాక్ మార్కెట్ మీద ఎఫెక్ట్ పడ్డప్పుడు అది ప్రత్యక్షంగా స్టాక్ మార్కెట్, పరోక్షంగా మ్యూచువల్ ఫండ్స్ మీద కూడా పడతాయి. ఎందుకంటే ఈక్విటీ బేస్డే కాబట్టి. అందుకే హై రిస్క్ ఫండ్స్ అని మనకు సెబీ ఎందుకు మనకు గైడ్లైన్స్ ఇస్తుందంటే, ఒక వార్నింగ్ ఇస్తుందంటే హై రిస్క్ అంటే అదే అనమాట. అంటే మార్కెట్ బాగా కరెక్షన్ జరిగినప్పుడు ఈ ఫండ్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది, అంతేగాని మీ ఫండ్ అంతా జీరో అవుతుందనో లేకపోతే ఏమైపోతుందనో అసలు అలాంటిది మ్యూచువల్ ఫండ్స్లో జరగవు. ఎందుకంటే సో ఒక పెద్ద సిస్టమ్ ఉంటుంది Mutual Fund అనేది, ఓకేనా. ఒక 100 కంపెనీలు ఇన్వెస్ట్ చేస్తే ఏదో ఒక కంపెనీ మీద 99 కంపెనీలు ఉంటాయి కదా. సో ఇది కూడా ఎనర్జీ ఫండ్ కూడా మంచి సెక్టార్స్ మీదే పెట్టారు, మంచి కంపెనీస్ మీదే పెట్టారు. అయితే రిటర్న్స్ 1 ఇయర్ కల్లా మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దండి దయచేసి. ఇది this is not a jackpot business, okay. Mutual fund investments ఎప్పుడు కూడా చాలా కన్సిస్టెన్సీగా ఒక పద్ధతి ప్రకారము గ్రోత్ అయ్యే ఒక సిస్టమ్ అనమాట. సో 12% రిటర్న్స్ ఏదైతే చెప్తున్నామో అది కూడా గ్యారంటీ లేదు, కానీ 12% వచ్చే అవకాశాలు ఉంటాయి అని మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు పాస్ట్ యొక్క ఫండ్స్ యొక్క పర్ఫార్మెన్స్ని దృష్టిలో పెట్టుకొని. సో మ్యూచువల్ ఫండ్స్ మంచి కంపెనీలు ఇప్పుడు SBI, HDFC, ICICI చాలా ఉన్నాయి, రిపీటెడ్ అంటే పెద్ద పెద్ద ఫర్మ్స్ ఇండియాలో, పెద్ద పెద్ద కంపెనీలు. సో ఇప్పటి వరకు మినిమం అంటే ఈక్విటీ బేస్డ్ 12 నుంచి 15% ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు చరిత్ర. సో మన యొక్క ఛానల్లో కూడా చాలా ఫండ్స్ గురించి వివరించాం. సో ఇది కూడా ఇంకా 1 ఇయర్ అవుతుంది కాబట్టి సో భవిష్యత్తులో 5 సంవత్సరాల కంటే మనం కనీసం 5 ఏళ్ళు వెయిట్ చేస్తే, ఇంకో 1 ఇయర్ గడిచింది, ఇంకో 4 ఏళ్ళు వెయిట్ చేస్తే, సో ఈ సంవత్సరం మార్కెట్ పెరగచ్చు బాగా. ఇప్పుడు ఆల్రెడీ రికవరీ వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంతకు వచ్చిందండి, 10 రూపాయల 59 పైసలు. మార్కెట్ పడ్డప్పుడు అది 9 రూపాయల 50 పైసలకు పోయిండొచ్చు, లేకపోతే 8 రూపాయల 50 పైసలు పోయిండొచ్చు, అది కూడా జరిగింటుంది. ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు భయపడుతుంటారు, అయ్యి ఏమైపోయింది. ఇప్పుడు లాభం వచ్చి ఉంటుంది, లాభంలో ఉంటారు బహుశా. అయితే దీంతో సంతోషపడద్దండి. మీరు ఒక్కటే చెప్తున్న సీక్రెట్, ఇంకా ఎక్కువ ప్రతి వీడియోలో చెప్తుంటా నేను, మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ మీరు చేసినప్పుడు మీరు లంసమ్ అయినా sip అయినా కనీసం 5 సంవత్సరాల తర్వాత మీ యొక్క ఫండ్ని మీరు చూసుకోండి, రిటర్న్స్ ఎంత తెలుస్తుంది.
10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు ఇలాగా మీ యొక్క టర్మ్ మీరు ఎన్ని సంవత్సరాలు పెంచుకుంటూ పోతారో అన్ని సంవత్సరాల్లో రిటర్న్స్ అత్యధికంగా వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణ ఇదే చెప్తున్నాను, ఇదే SBI energy fund opportunity funday అనుకున్నాం. లాస్ట్ ఇయర్ ఇన్వెస్ట్ చేసింటారు మీరు. So almost all last year market అనేది బాగాలేదు కాబట్టి సో పెద్దగా పెరగకపోవడం వల్ల పడి లేసి పడి లేసి వీటికి వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్ అయితే స్టేబుల్గా ఉంది, అటు ఇటు బాగానే పర్లేపోతుంది. రీసెంట్గా మనకి పాకిస్తాన్ ఇండియా మన దేశానికి యుద్ధము అని అనుకున్నప్పుడు 2 రోజులు మార్కెట్ పడింది. మళ్ళీ యుద్ధం లేదు, కాల్పులు విరమణ జరిగిన తర్వాత మళ్ళీ రికవరీ స్టార్ట్ అయింది, పర్లేదు ఇప్పుడు జరుగుతోంది అటు ఇటు. అయినా కూడా ఏ న్యూస్ ఏదైనా కానీ మార్కెట్ మీద ఇంపాక్ట్ చూపించచ్చు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇదే ఫండు 5 సంవత్సరాల తర్వాత మీరు చూసినట్లయితే ఎంత ఉండొచ్చు? ఒక 12% రిటర్న్స్ ఇచ్చినా కూడా ఒక 18 రూపాయలు ఉంటుంది అనుకున్నాం. జస్ట్ నేను ఉదాహరణ చెప్తున్నా, 18 రూపీస్ ఉందనుకున్నాం ఆ రోజు 5 ఏళ్ళ తర్వాత మీకు ఎంత లాభంలో ఉన్నట్లు? అట్లీస్ట్ మీరు 10 రూపాయలు యూనిట్ వాల్యూతో కొంటే 8 రూపాయల లాభంలో ఉన్నట్టే కదా. సరే, ఆ రోజు ఆరో సంవత్సరంలో మీకు మార్కెట్ బాగా పతనమైంది అనుకున్నాం, అంటే ఏదో సంథింగ్ ఇప్పుడు కరోనా లాంటి ఇన్సిడెంట్స్, లేకపోతే ఏదైనా ఇంకా యుద్ధము, లేకపోతే అప్పుడు ఎలక్షన్స్, లేకపోతే ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్లో అమెరికా ఏదో ఉండొచ్చు, ఆ రోజు ఏదో కారణాలు ఉండొచ్చు అనుకున్నాం. అప్పుడు మీరు ఎంత లాభంలో ఉన్నారో దాంట్లో ఒకవేళ కరెక్షన్ చేస్తే 10% కరెక్షన్ జరుగుతుంది. సో రిమైనింగ్ ప్రాఫిటే కదా. చూడండి, కరోనా టైంలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు చాలామందికి లాస్ట్ టైం కూడా నేను ఒక వీడియో చేశాను, మీ playlist ఉంటుంది, ఇప్పటికి డబల్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కరోనా టైంలో అంత పాండమిక్, ఆ 2 సంవత్సరాలు భయంకరమైనటువంటి పరిస్థితి, 15-20% కూడా కరెక్షన్ జరిగాయి ఫండ్స్. సో మళ్ళీ మార్కెట్ గెయిన్ అయినప్పుడు ఆటోమేటిక్గా కంపెనీలు అనేది ఇప్పుడు ఎట్లా అంటే అట్లా కంపెనీల మీద ఇన్వెస్ట్ చేస్తారా? ఫండ్ మీద లేదు కదా. మంచి కంపెనీస్ సెలెక్ట్ చేసుకొని పెద్ద పెద్ద టాప్ కంపెనీస్ మీద, లార్జ్ మిడ్ స్మాల్లో బాగా పర్ఫామ్ చేసే కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేస్తారు ఫండ్ మేనేజర్. సో మార్కెట్ పడ్డప్పుడు అది తగ్గుతుంది, మళ్ళీ తర్వాత రికవర్ వచ్చి మళ్ళీ ఫండ్ ఆ యొక్క స్టాక్ అనేది పర్ఫార్మెన్స్ అనేది పెరుగుతుంది. ఆ టైంలో ప్రాఫిట్స్ అనేది మనకు షేర్ అవుతూ ఉంటాయి. సో ఇలాగా Mutual Funds అనేది లాంగ్ టర్మ్లోనే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి మీరేం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. సో ఏమీ కాదు, మీరు ఒకవేళ హోల్డ్ చేస్తే 5 సంవత్సరాల తర్వాత చూసుకోండి, తర్వాత కామెంట్ పెట్టండి నాకు. ఎవరికైనా ఏ Mutual Fund అయినా ఓకే, ఏదైనా లేదు సార్ మీరు మాకు ఫండ్ మేనేజ్మెంట్ దీనికి సంబంధించిన పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ మాకు హెల్ప్ చేయండి, మేము మీతో కలుస్తాం, మీతో కలిసి జర్నీ చేస్తామంటే ఖచ్చితంగా నా నెంబర్ ఇస్తున్నా, ప్రతి వీడియోలో ఇస్తున్నా. సో చాలామంది వీడియోలు చూసి వెళ్ళిపోయి ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోయి బ్యాంక్స్కి వెళ్ళి ఎక్కడంటే అక్కడ పెడుతున్నారు.
Mutual fund ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ వెళ్తూ పెడుతున్నారు. కానీ సపోర్టు, సర్వీసు, తర్వాత సలహాలు ఎవరు చెప్తారని చెప్పండి. ఇప్పుడు మీరు వెళ్తారు, ఇప్పుడు ఇదే ఎస్బీఐ ఉంది, ఫ్రాంక్గా చెప్తున్నా, మన సబ్స్క్రైబర్లు వెళ్ళి లోకల్గా ఎస్బీఐ బ్యాంకుకి వెళ్ళి చేశారు, మంచిదే, తప్పు లేదు, చేయొచ్చు. సో బ్యాంకుకి వెళ్ళి చేసిన తర్వాత మళ్ళీ వెళ్తారు. అసలు ఈ ఫండ్లో ఒకరు 10 లక్షలు పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు. అసలు ఎన్ఎఫ్ఓ మీద 10 లక్షలు అంటే ఎట్లా తీసుకుంటారో నాకు అర్థం కాలే. అంత అమౌంట్ ఒక్క ఫండ్ మీద. నా దగ్గరికి వస్తే 10 లక్షల్ని 10 ఫండ్స్ కొనిస్తాను. అది ఎస్బీఐ కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, డైవర్సిఫై చేపిస్తాను. So that is a very important thing. Mutual fund investments అయినా కూడా, స్టాక్ మార్కెట్ అయినా మీకు ఉండాల్సినటువంటి బేసిక్ జ్ఞానం ఏంటంటే మీ యొక్క డబ్బుని 10 రకాలుగా డివైడెడ్ బై చేయాలి, 10 రంగాలు పెట్టాలి. ఒకటే చోట ఇరికించుకొని ఒకటే చోట అయ్యో అయ్యో ఏమైందని భయపడకూడదు, బాధపడకూడదు. సో అది ఎవరు చెప్తారు? ఒక డిస్ట్రిబ్యూటర్ ట్రైన్డ్ మాలాంటి వాళ్ళు మాత్రమే దాన్ని చెప్పగలుగుతారు. అక్కడ ఒక ఎంప్లాయీ ఉంటాడు, వెళ్తారు, వాళ్ళకేముంది, మన వీడియో చూసి వెళ్ళి చాలామంది వెళ్ళి చేశారండి ఇన్వెస్ట్మెంట్స్. కాకపోతే బా అదేదో సామెత చెప్పినట్టు ఉంటుంది, వెతుక్కుంటూ వెళ్తే కనుక వజ్రం దొరికినట్టు. ఊరికే రోడ్లోనే లక్షణంగా వాళ్ళు వచ్చి కస్టమర్ వచ్చి హ్యాపీగా 10 లక్షలు సార్ ఈ ఫండ్ మేము వీడియో చూసి వచ్చాం పెడుతున్నామని పెట్టిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ రియలైజ్ అయ్యి మార్కెట్ పడినప్పుడు నాకు చాలామంది ఫోన్ చేశారు. నేను చెప్పాను, సో చేసి అయింది ఎట్లా అయిందండి, మంచిదే, తీయద్దండి, హోల్డ్ చేయండి. ఎందుకంటే మనం ఇప్పుడు మీరు ఒకవేళ మార్కెట్ పడ్డప్పుడు ఫండ్లో మైనస్లో ఉన్నప్పుడు మీరు భయపడుతుంటారు కాబట్టి తీయకూడదని నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక 5 years wait చేస్తే మీకు ప్రాఫిట్ అని తెలుస్తుంది. సో కంటిన్యూ చేయండి అని చెప్తాను. ఎందుకంటే ఏ ఫండ్ కూడా భవిష్యత్తులో బాగా లాంగ్ టర్మ్లోనే పర్ఫామ్ చేస్తాయని బాగా క్లియర్గా ఇస్తారు. ఫండ్ లాంచ్ ఎన్ఎఫ్ఓ లాంచ్ అయ్యేటప్పుడే లాంగ్ టర్మ్ గోల్ అంటే లాంగ్ టర్మ్లో ఎవరైతే మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తారో వాళ్ళకు ఈ ఫండ్ సరిపోతుంది అని బాగా మనకు మ్యాటర్లు ఇస్తారనమాట. సో ఇది ఇలాంటివన్నీ మనకు ఎడ్యుకేషన్ చేసి మీకు చెప్పడానికి, నేను మీకు సపోర్ట్ చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. నా నెంబర్ ఉంటుంది, చేయండి. మనం ఇక్కడ లోకల్గా వచ్చి కాంటాక్ట్ చేసి నన్ను చేసి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. సో నేను అసలు అవైలబుల్గా ఉన్నా, నాకు వచ్చే ఆదాయం ఏం లేదు పెద్దగా, జస్ట్ నా యొక్క డిస్ట్రిబ్యూటర్ తరపున మీరు అవుతారు. మీరు బ్యాంకుకి వెళ్ళినా కూడా బ్యాంకు తరపున మీరు అవుతారు, ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సేమ్ అదేవిధంగా నా తరపున చేస్తున్నప్పుడు మీకు ఏమైతుందంటే సపోర్ట్ ఎక్కువ ఉంటుంది, సర్వీస్ ఎక్కువ ఉంటుంది. సో ఇది అనమాట. సో కాబట్టి మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. సో ఒక 5 years wait చేస్తే మంచి రిటర్న్స్ వస్తుంది. మీకు సాటిస్ఫాక్షన్ రిటర్న్ వచ్చినది అనుకున్నప్పుడు మీ ఇష్టం, మీరు విత్డ్రాల్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా విత్డ్రాల్ చేసుకోవచ్చు. కానీ లాస్ట్లో మాత్రం బయటికి రావద్దండి, దయచేసి నా రిక్వెస్ట్. ఇంకా ఏమైనా సపోర్ట్ సలహాలు కావాలంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడింది నేను అనుకుంటున్నాను. Thank you very much. Bye.